నమస్తే. చైనా భారత్ మధ్య గత కొన్ని సంవత్సరాలుగా నెలకొన్నటువంటి దౌత్యపరమైనటువంటి ఉద్రిక్తత కాస్త తగ్గుతున్నట్టుగా కనిపిస్తోంది. China foreign minister Wang Yi భారత పర్యటనకు రాబోతున్నారు. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ సమిట్కు ఈ నెల ముప్పై ఒకటో తారీఖును కూడా వెళ్ళబోతున్నారు. దాదాపు ఏడు సంవత్సరాల్లో మన ప్రధాని చైనాలో పర్యటించడం ఇదే మొదటిసారి. దీనికి తోడు గల్వాన్ ఘర్షణ తర్వాత కూడా ప్రధాని అక్కడికి వెళ్ళడం అనేది ఒక రెండు దేశాల మధ్య సుహృద్భావ వాతావరణాన్ని సృష్టించడానికి, క్రియేట్ చేయడానికి ఈ చర్యలు ఎంతగానో దోహదపడతాయని అంటున్నారు విశ్లేషకులు. ఇది అమెరికా ఏ విధంగా చూస్తుంది? ఈ ఈ కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి ఈ మైత్రిని అమెరికా ఏ విధంగా చూస్తోంది? ఈ ప్రభావం రెండు రాష్ట్ర రెండు దేశాల మీద ఎలా ఉండబోతోంది? దీని గురించి క్లుప్తంగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
nationalist hub ప్రేక్షకులకు నమస్కారం అండి.
సో ఈ ప్రభావం ఒకటి, చైనా ఫారెన్ మినిస్టర్ ఇక్కడికి రావడము, ఒక మూడు రోజుల పాటు ఇక్కడ ఉండే అవకాశం కనిపిస్తోంది. అజిత్ దోవల్ గారితో, జయశంకర్ గారితో కూడా వన్ టు వన్ సమావేశాలు ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది సార్. తర్వాత మనం ఇంతకు ముందే మనం డిస్కస్ చేసుకున్నాం, మోదీ గారు అక్కడికి వెళ్తున్నారు ఎస్సీఓ సమిట్ కోసం. ఈ డెవలప్మెంట్స్ని ఎలా చూడాలి సార్ మనం?
ఇవి ఒకదానికి ఒక లింక్ అండి. యాక్చువల్గా ఈ ఈ ఒకదానిగా ఏమంటే వీటన్నిటికీ కారణం ట్రంప్ అని చెప్పుకోవచ్చు అండి. ట్రంప్ మళ్ళీ ప్రధాని అయిన ప్రెసిడెంట్ అయిన తర్వాత రెండొకసారి ఆయన మొదట చెప్పింది వేరు, చేస్తున్నది వేరండి. ఆయన మగ అని దీంతో తీసుకొచ్చారు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే మంచిదే అది. కానీ ఆయన తెచ్చిన దానికి తద్విరుద్ధంగా ఇప్పుడు మాట్లాడుతున్నారండి. దానివల్ల ఇప్పుడు ఏమవుతుందంటే భారత్ లాంటి దేశాల మీద, యూరోప్ దేశాల మీద, చైనా దేశం మీద, ఇట్లాగా పలు దేశాల మీద ఆంక్షలు పెట్టేస్తున్నారు. ఆ ఈ ఆంక్షలు ఎటువంటివి పెడుతున్నారంటే ఆయన టారిఫ్లు పెంచేశారు. ఈ టారిఫ్లు పెంచి అమెరికా దిగుమతి చేసుకున్న వస్తువులన్నిటి మీద టారిఫ్లు పెంచుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే అమెరికా ప్రజలు దిగుమతి చేసుకున్న వస్తువులు ఖరీదైపోతాయి. ఆ సంగతి ఆయన ఆలోచించకుండా ఈ దేశాలను ఇబ్బంది పెడదాం అన్న ఒక దృష్టితోటి ఈ అన్ని దేశాల మీద టారిఫ్లు పెంచుతున్నారు. ఇప్పుడు మనలాంటి దేశం ఉందనుకోండి, మన దేశానికి పర్వాలేదు, మన దేశం చాలా తక్కువగా అమెరికా ఎగుమతుల మీద ఆధారపడుతుంది. కానీ చైనా లాంటి దేశానికి వచ్చేటప్పటికి దేనా ఆర్థిక వ్యవస్థలో రమారమి అరవై డెబ్బై శాతం ఒత్తి అమెరికా ఎగుమతుల మీద ఆధారపడుతుంది. సో చైనాకి దెబ్బతాడు. అటుపక్క రష్యా, మనకు అసలు సంబంధం లేకుండా మనకి రష్యా నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటాం అని చెప్పి మన మీద టారిఫ్లు పెంచారండి. అసలు దానికి దీనికి సంబంధం లేదు. నిజంగా రష్యా నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకోవడం వల్ల రష్యాకి డబ్బులు వెళ్ళి దానివల్ల యుక్రెయిన్ యుద్ధం జరుగుతుందంటే మనకంటే ఎక్కువగా యూరోపియన్ దేశాలు అన్ని ఆయిల్ దిగుమతి చేసుకున్నా, గ్యాస్ దిగుమతి చేసుకుంటున్నది, తర్వాత రేర్ మినరల్స్ అవి అమెరికా కూడా దిగుమతి చేసుకున్నది. సో ఇవన్నీ వదిలేస్తే ఒక మన మీదే ఈ ఆయిల్ ఆంక్షలు పెట్టారంటే, ఆయిల్ దిగుమతి చేసుకున్నాం అని చెప్పి టారిఫ్లు పెట్టారంటే నిజమైన కారణం ఇది కాదండి. దీని వెనకాతలు ఏముంది ఇంకో బయటికి రావటం లేదు. బహుశా మనం అనుకోవడం పాకిస్తాన్ భారత ఘర్షణలో తనకి పేరు రాలేదని ఒక ఆయన ఏదైనా చురుకు వహించి ఇటువంటి చేస్తున్నారేమో అని అనుమానం. ఏదేమైనా మన మంచికేనండి. ఈ టారిఫ్లు పెట్టడం వల్ల ఏమైందంటే అటు చైనా, రష్యా, భారత్ మూడు ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి ఏషియా ఇటు ముఖ్యంగా చైనా భారత్ సంబంధాలు ఈ ట్రంప్ టారిఫ్ వల్ల మెరుగుపడే పరిస్థితి ఏర్పడ్డదండి.
ఇందులో మీరు అన్నట్టుగా చాలా కారణాలు ఉన్నాయి సార్. ఒకటి, ట్రంప్ తన దారికి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ నేనే కుదిర్చానని అతను చెప్పుకోవడం, దానికి మనం వెంటనే కౌంటర్ ఇచ్చాం పదే పదే. అసలు ఇందులో ఏ ప్రపంచ లీడర్ తాలూకా ప్రమేయం లేదు, కేవలం వాళ్ళు కాలబేరానికి వచ్చారు కాబట్టి మేము ఆపాం అని చాలా స్పష్టంగా పదే పదే చెప్పడం జరిగింది. అక్కడ కూడా ట్రంప్కి ఈగో హర్ట్ అయింది. రెండు, ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అనుకుంటే ఎఫ్ థర్టీ ఫైవ్ ఆ విమానాన్ని మనకు అమ్మాలని చూశారు, దానికి కూడా మోదీ గారు నో చెప్పేశారు, మన ఇండియన్ గవర్నమెంట్ నో చెప్పేసింది. అండ్ మూడోది, రష్యా నుంచి మనం చమురు కొనుగోలు చేయడము, అలాగే రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడము, ఆ కొనుక్కునేదేదో మా దగ్గర కొనుక్కోండి అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రైస్లో వీళ్ళు ఇవ్వలేరు ఎక్కువ, మనం ఎక్కువ ధరకు వీళ్ళ దగ్గర ఎందుకు కొనుక్కోవాలి? సో మన లాజిక్స్ మన ఇంట్రెస్ట్ మనకు ఉన్నాయి. ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి భారత్ మీద ఈ విధంగా తన అక్కసు వెళ్ళగక్కడానికి. అందుకనే we are with Pakistan అని చెప్పే ప్రయత్నం రెండుసార్లు ఆసిమ్ మునీర్ని అక్కడ పిలిపించుకోవడంతో జరిగింది. కేవలం ఒకటి రెండు రీజన్లు కాకుండా మల్టిపుల్ రీజన్స్ కనబడుతున్నాయి సార్.
అవును, కరెక్టే కనిపిస్తున్నాయి మనకి. ఇప్పుడు ఏంటంటే పోనీ దేవుడు ఏం చేస్తున్నా మన మంచికైనా మన వాళ్ళు హామీ చెప్పుకుంటారండి. ఒకవేళ ఏ కారణం లేవంటే అవనండి, ట్రంప్ మన మీద అలగడం, మన మీద ఏమో వచ్చి ముందు ఇరవై శాతం టారిఫ్ అంటాం, నా మాట వింటం లేదు, యాభై శాతం అంటాం, ఏదైతే జరిగింది ఒక ఇరవై శాతం ఆల్రెడీ ఇంప్లిమెంట్ ఉంది, ఇంకా ఇరవై శాతం జరగాలి. నెలాఖరు ఏవో చర్చలు అంటున్నారు, ఆ చర్చలు ఏమవుతుందో దాని సంగతి చూద్దాం. కానీ ప్రస్తుత పరిస్థితులు అంటే మళ్ళాంటి ఇబ్బంది చైనా ఎదుర్కొంటుంది, మనకంటే ఎక్కువ ఇబ్బంది ఎదుర్కొంటుంది టారిఫ్ విషయంలో. అందుకని ఇప్పుడు అమెరికా మార్కెట్ ఒకవేళ చైనాకి ఏదైనా ఇబ్బంది అయితే తర్వాత పెద్ద అతిపెద్ద మార్కెట్ ప్రపంచంలో భారతదేశం, నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు. చైనా ప్రొడక్ట్ చేసే వస్తువులను దిగుమతి చేసుకునే అంత జనాభా భారత్లో తప్పితే ప్రపంచంలో ఇంకే దేశం లేదు. మొత్తం యూరోప్ దేశాలన్నీ చిన్న చిన్న దేశాలు అన్ని కలిపినా భారతదేశం అంత జనాభా అవదు. అందుకని ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనూ భవిష్యత్తులో అమెరికాతో మరీ గట్టి సంబంధాలు గట్టిగా దెబ్బతింటే పరిస్థితి ఏంటి అని చైనా కూడా ఆలోచించడం మొదలెట్టింది. ఆలోచించడం మొదలెట్టి తను కూడా తన స్టాండ్ తగ్గించుకుంది. ఇప్పుడే కాదు, ఆల్మోస్ట్ మనం ఆరు నెలల కిందటి నుంచి కూడా చైనా టోల్లో మార్పు, ఇప్పుడు ట్రంప్ రాకముందు నుంచి కూడా కొంచెం టోల్లో మార్పు వచ్చింది, చైనా అధినాయకత్వంలో మార్పు వచ్చింది, చర్చలు జరగడం అవి జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ట్రంప్ టారిఫ్లు తగ్గడం వల్ల దానికి కొంచెం వేగం పెరిగిందండి. వేగం పెరిగి వాళ్ళు కూడా ఏంటంటున్నారంటే భారత్ తోటి సత్సంబంధాలు కావాలి మాకు, వాణిజ్య సంబంధాలు మెరుగుపరుచుకోవాలంటున్నారు. రెండు చర్చలు జరిగాయి మనకి. యాక్చువల్గా ముఖ్యంగా జరిగింది ఇరవై ఇరవై గల్వాన్ లోయ ఘర్షణ తర్వాత మన సైనికులు కొంతమంది పోవడం, చైనా సైనికులు కొంతమంది పోవడం, దీనివల్ల ఘర్షణ వాతావరణం విపరీతంగా జరిగింది. ఈ వాతావరణంలో దాన్ని చలపరచడానికి చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికి పాతిక విడతలకు పైగా చర్చలు జరిగాయి, కానీ పూర్తి చర్చలు ఇంకా జరగలేదు. పూర్తి అంటే ఫలితం ఏమి రాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో రేపు వచ్చే వారం పద్దెనిమిది ఇరవై తారీఖుల మధ్యలో చైనా విదేశాంగ శాఖ మంత్రి మన దేశం పర్యటిస్తారు. ఈలోగా రెండు దేశాల మధ్య డైరెక్ట్ విమాన సౌకర్యాలు పునరుద్దామని కొన్ని వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. సో పూర్వం ఏవైతే అనుకున్నారో మళ్ళీ అవన్నీ రెస్టోర్ చేయడానికి మెల్లిమెల్లిగా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన వచ్చింది ఏంటంటే, ఆయన వస్తున్న పరిస్థితి ఏంటంటే బార్డర్ సంబంధాలు కొంచెం మెరుగుపరుచుకోవడానికి, ఘర్షణ లేకుండా ఏ ఏ పాయింట్స్ లో ఘర్షణ ఉన్నది ఆ పాయింట్స్ లో ఈజ్ చేసుకునే పరిస్థితులు క్రియేట్ చేసుకుందాం అని అదొక ముఖ్య ఎజెండా. తర్వాత ఈ ట్రంప్ టారిఫ్లు దృష్టిలో పెట్టుకొని వాణిజ్యపరంగా రెండు దేశాలు మరింత దగ్గర ఎలా కావచ్చు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎలా సహకరించుకోవచ్చు సహకరించుకోవచ్చు అనే విషయాల మీద. తర్వాత మూడోది అన్నది ఏంటంటే ఇంకా రష్యా ఆయిల్ ఎగుమతుల గురించి కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే మనం దిగుమతి చేసుకున్నామంటే చైనా రష్యా నుంచి ఇంకా ఎక్కువగా ఆయిల్ దిగుమతి చేసుకుంటుంది. సో దాని గురించి కూడా మాటలు వస్తాయి. చివరిగా ట్రంప్ టారిఫ్లు ఏం చెయ్యాలి అనేది బహుశా రష్యా కంటే చైనాకి భారత్కి ముఖ్యం. ఈ రెండు ఎక్కువగా డిస్కస్ చేస్తాయి. రాబోయే రోజుల్లో రష్యా కూడా కలిస్తే, రష్యా, ఇండియా, చైనా ఆ మూడు దేశాలు కలిపితే కలిస్తే కొంచెం అమెరికాని ఇబ్బంది పెట్టే పరిస్థితి రావచ్చండి. అందుకని ఇవన్నీ కలిస్తే అమెరికా కూడా మళ్ళీ ఆలోచిస్తుంది టారిఫ్ విషయంలో. రేపు నెలాఖరు జరగబోయే టారిఫ్లు చర్చల్లోగా ఈ మూడు జరిగితే బాగుంటుందని ఆశిద్దామండి.
అమెరికా ఆధిపత్యానికి తగ్గించవచ్చు, అమెరికా డామినెన్స్ని తగ్గించవచ్చు డెఫినెట్గా. ఎందుకంటే చాలా పెద్ద దేశాలు, ఒకటి చైనా, రెండు భారత్, మార్కెట్ పరంగా, జనాభా పరంగా, విస్తీర్ణ పరంగా ఏ విధంగా చూసినా కూడా ఈ రెండు దేశాలు చాలా పెద్దవి. మీరు అన్నట్టుగా చైనా గతంలో ఉన్నట్టుగా ఇప్పుడు లేదు, టోన్లో మార్పు వచ్చింది. అక్కడ కూడా కొంత ఫైనాన్షియల్ రీజన్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు కూడా అన్ఎంప్లాయ్మెంట్, రకరకాల సమస్యలు వాళ్ళకు కూడా ఉన్నాయి. తెర వెనక చేసేది ఎప్పుడు చైనా చేస్తూనే ఉంటుంది, పాకిస్తాన్ తోటి బోర్డర్ ఇష్యూలో రకరకాలుగా. కానీ ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మార్పు, చైనా మీడియాలో కూడా భారత్కు సంబంధించి పాజిటివ్గా ఆర్టికల్స్ రావడము, డ్రాగన్ ఎలిఫెంట్ కలిసి నృత్యం చేయాలని అనడం కానివ్వండి, అక్కడి నుంచి ఫారెన్ మినిస్టర్ రావడము, ఇక్కడి నుంచి ప్రధానమంత్రి గారు అక్కడికి వెళ్ళడము, ఇదంతా కూడా కొంచెం ట్రేడ్ రిలేషన్స్ పెరగడానికి, అలాగే బోర్డర్లో ఉన్నటువంటి ఉద్రిక్తతలను కూడా కొంచెం తగ్గించడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది అనుకుంటా.
అవునండి, ముఖ్యంగా మనం కావాల్సింది ఏంటంటే చైనా భారత్ కానీ కలిసి ఘర్షణ లేకుండా నిలబెట్టుకుంటే, అంటే ముఖ్యంగా మందులు అమెరికా వాడుతున్న మందుల్లో ఎక్కువ శాతం భారత్ చైనా నుంచి వెళ్తున్నాయండి. ఈ రెండు దేశాలు ఒకవేళ అమెరికాకి వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాలంటే మందులు ఆపితే చాలండి. ఒక ఔషధాలు అమెరికాకి వెళ్లకుండా ఆపగలిగితే చాలు. అట్లా కన్జ్యూమర్ గుడ్స్ కూడా మన మన దేశాల నుంచి మనం ఆపగలిగితే అమెరికా మార్కెట్లో విపరీతంగా ధరలు పెరిగిపోతాయండి. వాళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, ప్రస్తుతం ఇమీడియట్ గా చేయలేరు, టైం పడుతుంది. ఈలోగా మనం కూడా తిరిగి చైనా లాంటి దేశం తిరిగి మళ్ళీ రెండు దేశాలు మనము చైనా అనుకునే ఇక్కడి నుంచి కూడా మనం ఎగుమతి సుంకాలు పెంచితే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందండి. చైనాలోని భారత్లోను కూడా లేబర్ చాలా చవకండి, మెటీరియల్ చవకండి. అందుకని ఇక్కడ తయారైన వస్తువులు వాళ్ళు అమెరికాలో చౌకగా సప్లై చేయగలుగుతున్నారు. ఈ రెండు దేశాలతో అమెరికా తగ్గు పెట్టుకుంటోంది. చాలా మంది అమెరికా దౌత్యవేత్తలు, రిటైర్ అయిపోయిన వాళ్ళు, తర్వాత అధికారులు వాళ్ళు అందరూ కూడా ఈ ట్రంప్ చేస్తున్న పని వాళ్ళకి నచ్చడం లేదండి. సుమారు రెండు దశాబ్దాలకు పైగా ఎన్నో చర్చలు జరిపి ఎన్నో చేసి భారత్ తోటి సత్సంబంధాలు ఏర్పరచుకుంటుంటే అన్ని కలిపి ఒక నెల రెండు నెలల్లో మళ్ళీ ధ్వంసం చేస్తున్నారు ట్రంప్. ఇది పద్ధతి కాదు, మంచిది కాదు, భవిష్యత్తుకి అమెరికా భవిష్యత్తు మంచిది కాదు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్, నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశం, అటువంటి దేశంతో మనం తగ్గు పెట్టుకోవడం మంచిది కాదు అని కూడా చాలా మంది అతను సలహా ఇస్తున్నారు. మరి ఎంత దాకా వింటారో చూద్దాము. ఒకవేళ ఈ మధ్యలో నిన్న పుతిన్ కి తర్వాత ట్రంప్ కి కూడా చర్చలు జరిగాయండి ఉక్రెయిన్ యుద్ధం ఆపాలని.
అలాస్కా.
కానీ ఎంత దాకా ఫలవంతం అంటే పూర్తిగా ఫలవంతం లేదు, కానీ చాలా ఇంపార్టెంట్ ఇష్యూల్లో ఏకే ఒక అభిప్రాయానికి వచ్చాము. ఇంకా కొన్ని కొన్ని ముఖ్య పాయింట్లు ఉంటాయి, రాబోయే రోజుల్లో మేము కలిసి మళ్ళీ కూర్చొని చర్చిస్తాము, పూర్తిగా సానుకూల వాతావరణం ఏర్పడుతుందని ఆశిస్తున్నాం, యుద్ధం ఆపుతామని ఆశిస్తున్నాం అని ట్రంప్ చెప్పారండి. ఒకవేళ రష్యాకి తర్వాత అమెరికా మధ్య చర్చలు ఫలవంతం అయ్యి యుక్రెయిన్ యుద్ధం అయితే ఈ టారిఫ్లు, ట్రంప్ ఇవన్నీ కొంచెం చల్లబడతాయండి. చల్లబడి నెలాఖరికల్లా ఏదో ఒక మార్పు మళ్ళీ జరుగుతుందండి.
యా, భారత్ విషయంలో ట్రంప్ వ్యవహరిస్తున్నంత కటువుగా కఠినంగా చైనా విషయంలో వ్యవహరించలేకపోతున్నారు. కారణం ఏంటంటే చైనా దగ్గర లెవరేజ్ మనకంటే ఎక్కువ ఉంది. ఈ రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో ప్రపంచ మార్కెట్లో నైంటీ పర్సెంట్ చైనా చేతిలోనే ఉంది. రేర్ ఎర్త్ మినరల్స్ కనుక పూర్తిగా చైనా అమెరికాకి ఇవ్వడం ఆపేస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది అమెరికాకి, చాలా ప్రొడక్షన్ ఆపుకోవాల్సి వస్తుంది. సో ఈ విషయం తెలుసు అమెరికాకు, అందుకని చైనా విషయంలో మనలాగా నిర్ణయాలు తీసుకోలేకపోతుంది, వెనక్కి తగ్గాల్సి వస్తుంది బేసిక్గా. ఎందుకంటే ఇప్పుడు మన విషయంలో చూడండి, మనకంటే ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటారు చైనా రష్యా నుంచి, బట్ ఆ విషయంలో ఏమీ చేయలేకపోతున్నాడు కదా ట్రంప్. కానీ మన మీద ఏదో అంత గొంతు వేసుకుని అరుస్తున్నాడు, అది కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేదు అనుకోండి. ఇంకా ట్వంటీ సెవెంత్ నుంచి అది అమలు కావాలి. ఈ లోపు ఇంకేమైనా చర్చలు జరిగితే అది కూడా వెనక్కి తీసుకున్నటువంటి అవకాశం ఉంది.
ఇక అందుకే ఇప్పుడు అమెరికా కూడా ఏం చేస్తున్నారంటే మనకి పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిఫ్ మునీర్ తోటి ఊరికే అమెరికాని పిలిచి ఆయనకి డిన్నర్ పెట్టడం, ఆయనకి ప్రత్యేక ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇవన్నీ ఊరికే చేయటం లేదండి. అమెరికా మరో విధంగా పావులు కలుపుతుంది ఏంటంటే అక్కడ బెలూచిస్తాన్లో అక్కడ రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయండి, అక్కడ ఆధిపత్యం సంపాదించాలని కూడా అమెరికా చూస్తుందని వార్తలు వస్తున్నాయండి. అంటే ఒకవేళ చైనా ఏమైనా తనకి ఇబ్బంది పెడితే భవిష్యత్తులోనే ఇంకెక్కడి నుంచైనా రేర్ ఎర్త్ మెటల్స్ మినరల్స్ సంపాదించుకోవాలి అండ్ సో అమెరికా కూడా ప్లాన్ లో ఉందండి. దానికి పాకి ఇప్పుడు అందుకే అంటున్నాను, ఇప్పుడు ఎలా అయింది, ఇన్నాళ్ళు పాకిస్తాన్ చైనా మీద ఆధారపడింది, ఇప్పుడేమొచ్చి అది అడకత్తెరలో పోకచెక్కలా అటు చైనా వెళ్తుంది, ఇటు పాకిస్తాన్ అటు అమెరికా వెళ్తుంది అన్నది రాబోయే రోజుల్లో చూడాలండి. ఎందుకంటే ఇద్దరు పాకిస్తాన్ వాడుకుందామని చూస్తున్నారు మన దేశంలో.
అవును
మరొకటి ఏంటంటే నిన్న అమెరికా సెక్రటరీ ఇతను కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఎంత ప్రెషర్ పెట్టినా భారత్ మా మాట వినటం లేదు, మా దారిలోకి రావటం లేదు అన్నట్టుగా స్టేట్మెంట్ ఇచ్చారండి.
అవును.
ఇంకా వినకపోతే మేము ఇంకా టారిఫ్లు పెంచుతామని అంటున్నారు. అంటే ఇప్పటిదాకా భారత్ స్టబర్న్గా ఉంది, అమెరికాకి లొంగలేదు అని ఆయన ఒప్పుకున్నట్టు అయిందండి.
చైనా ప్రజెన్స్ ఆల్రెడీ పాకిస్తాన్లో ఉంది సిపెక్ కారిడార్ రూపంలో. ఇప్పుడు దానికి పోటీగా అమెరికా పాకిస్తాన్ను ఉపయోగించుకోవాలి, ఎక్స్ప్లోయిట్ చేసుకోవాలనేది రెండు దేశాల ప్రయత్నం. వాడు చైనా ఆల్రెడీ చేసింది, ఇప్పుడు అమెరికా కూడా చేస్తుంది. సో ఎవరి వైపు పాకిస్తాన్ మొగ్గు చూపుతుంది? ఇప్పుడు మీరు అన్న అడకత్తెరలో పోకచెక్కలాగా పాకిస్తాన్ పరిస్థితి. ఇది చూడాలి, ఇది ఎటువైపు టిల్ట్ అవుతుంది. ఏదైనా కూడా ఇది ఒక ఈ క్రైసిస్లో నుంచి ఒక కొత్త ఆపర్చునిటీని వెతుక్కోవాల్సిన ఆవశ్యకత ఇప్పుడు మనకి భారత్ మీద ఉంది. ఇది ఒక వేకప్ కాల్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కొత్త మిత్రుడు అను అనుకోవచ్చు చైనాని, పూర్తిగా నమ్మకూడదు. అట్ the same time అలాగని పూర్తిగా డిస్టెన్స్ చేయడం కూడా మనకి మంచిది కాదు. అమెరికాని ఢీ కొట్టాలంటే చైనాతో మిత్రత్వం కూడా కొంతవరకు మనకు అవసరం. చైనా, భారత్, రష్యా ఈ మూడు కలిస్తే కనుక డెఫినెట్గా అమెరికా ఈ ఆగడాలకు, ట్రంప్ ఈ ఈ టెంపర్తనానికి కొంత ఫుల్ ఫుల్ స్టాప్ పెట్టడానికి అవకాశం ఉంటుంది అనుకుంటారు. మీ ఫైనల్ కంక్లూడింగ్ రిమార్క్స్ సార్.
మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే ఇది ట్రంప్ అనవసరంగా ఇష్యూ రేకెత్తించారండి. ఈ టారిఫ్లు పెంచడం ఎప్పుడు పెంచాలి? అమెరికాలో ముందు ఉత్పత్తి ప్రారంభించుకొని ఈ దేశాల చైనా నుంచి భారత్ నుంచి మేమేం దిగుమతి చేసుకోక్కర్లేదు, మా వస్తువులు మేమే తయారు చేసుకుంటాం అంత పరిస్థితి వచ్చిన తర్వాత ఆ దేశాల్లో తయారవుతున్న ఉత్పత్తులు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కావాలంటే టారిఫ్లు పెంచితే బాగుండేదండి. ఇప్పుడు అమెరికాలో అందరూ ప్రశ్నిస్తుంది ఏంటంటే ట్రంప్ని, నువ్వు టారిఫ్లు పెంచావు బాగుంది, ఈ టారిఫ్లు ఎవరు కడతారు అంటే పరోక్షంగా అమెరికా ప్రజలు కడతారు.
అమెరికా మీద పడుతుంది.
దీనివల్ల అమెరికాకి ఏంటి ఉపయోగం? అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది. ఎందుకు టారిఫ్లు పెంచడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే ఇది టారిఫ్లు పెంచడం వెనుక చిత్తశుద్ధి లేదండి ట్రంప్ గారికి. అందుకని ఇది ఫెయిల్ అవుతుంది. ఎట్టి పరిస్థితిలో ఈ టారిఫ్లు ఆయన వెనక్కి తీసుకోక తప్పదండి. వాళ్ళ రేపా అని తెలియదు కానీ ఏవో చర్చలు అంటారు, ఏదో అంటారు, ఖచ్చితంగా టారిఫ్లు తగ్గించక తప్పదు. ఎందుకంటే లేదంటే అమెరికాలో వస్తువుల ధరలు పెరిగిపోతాయండి.
ట్రంప్ చేయాలనుకుంటున్నది కరెక్టే కానీ చేయాలని చేస్తున్నటువంటి విధానం మాత్రం సరిగ్గా లేదు. అమెరికాని మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటున్నాడు కానీ ఇప్పుడు అతను వెళ్తున్నటువంటి దారిలో వెళ్తే మాత్రం డెఫినెట్గా అది మిగిలిన ప్రపంచ దేశాల కంటే అమెరికాకి, అమెరికా ఎకానమీకి ఎక్కువ నష్టం జరుగుతుందనేది ఈవెన్ అమెరికా ప్రజలు చెప్తున్నారు, అమెరికా ఆర్థికవేత్తలు చెప్తున్నారు. మేబీ అతను రియలైజ్ అవుతాడేమో చూద్దాం. We have to wait and see. Thank you, thank you Sastry గారు, ధన్యవాదాలు.
అండి.
నమస్తే. మరి ఈ చైనా భారత్ కొత్త స్నేహం డెఫినెట్గా అమెరికాకి కొంత ఇబ్బందుల్లోకి నెట్టేటువంటి అవకాశం ఉంది. రష్యా ఎలాగూ భారత్కి ఫ్రెండ్లీ కంట్రీగానే ఉంది, ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉన్నటువంటి స్నేహబంధం అది. ఇప్పుడు చైనా కూడా ఈ కాంబినేషన్ జోడైతే కనుక డెఫినెట్గా అమెరికాకి కొత్త ఇబ్బందులు తప్పకపోవచ్చు. అలాగే ట్రంప్ యొక్క ఈ యొక్క యాటిట్యూడ్ విషయంలో కూడా, ట్రంప్ యొక్క ఈ దుందుడుకు వైఖరికి కూడా కొంతవరకు చెక్ పెట్టే అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు కూడా చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. ఇంకా ఎలాంటి టాపిక్స్ని nhtv నుంచి మీరు కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయచ్చు. తప్పకుండా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.